Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్త అయిన యెహోవా నామం పేరిట మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈనాటి ప్రవచన నెరవేర్పు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేడవ తేదీన, అలాగే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఏడవ తేదీలలో దేవుడు దైవజనులు ప్రవక్త తిరుత్వం గారిచే అగ్రరాజ్యం అమెరికా పెను ప్రమాదానికి గురి కాబోతున్నట్లు, ఆర్థిక నష్టము, ప్రాణ నష్టము జరగబోతున్నట్లు ప్రవచించిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి అమెరికాకు చెందిన లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియా ప్రాంతాల కొరకు ప్రార్థిద్దాం. క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు అమెరికా అగ్రరాజ్యాన్ని కాపాడునుగాక. ఆమేన్.
Praise lord, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుడు తెలియజేసినటువంటి ప్రవచనాలు, సంభవించబోయే సంగతులు ప్రార్థించు నిమిత్తమై ఇలాగ ఛానల్ ద్వారా తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికా ప్రాంతంలో, అమెరికా యొక్క భౌగోళిక పటంలో మార్పులు రాబోతున్నట్టుగా, గొప్ప విస్ఫోటనం జరిగి ఒక ప్రాంతం అనేది కనుమరుగైపోతున్నట్టుగా, అమెరికా భౌగోళిక పటం మార్పు చెందబోతున్నట్టుగా దేవుడు తెలియజేశారు. ఆ ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ నా శుభాభివందనాలు. ప్రతి వారం దేవుడు తెలియజేసిన విషయాలు ప్రార్థించడానికి ప్రార్థనా అంశాల రూపంలో తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి ఆ, గడిచినటువంటి పదవ తారీఖున నందిగామ ప్రాంతంలో మీటింగ్లో ఉన్నప్పుడు, దేవుడు ప్రార్థనలో ఉన్న సమయంలో కొన్ని విషయాలు ప్రార్థించడానికి దేవుడు తెలియజేస్తున్నారు. వాటిల్లో ప్రాముఖ్యంగా ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికా యొక్క క్షేమం కోసం ప్రార్థించమని దేవుడు తెలియజేశారు. అమెరికాలో మరలా గొప్ప ఉప్పెన, అది ఆ, ఆర్థికంగా కానీ, లేకపోతే ప్రాణ నష్టం కానీ, లేకపోతే ఏదో ఒక రూపంలో ఒక గొప్ప ఉప్పెన అనేది రాబోతున్నట్టుగా దేవుడు తెలియజేశారు. అమెరికా యొక్క క్షేమం కోసం ప్రార్థించాలని ప్రతి ఒక్కరికి నేను దేవుని ప్రేమను బట్టి బ్రతిమలాడుతున్నాను.
క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ నా శుభాభివందనాలు. ప్రతి వారం దేవుడు తెలియజేసిన విషయాలు ప్రార్థించడానికి ప్రార్థనా అంశాల రూపంలో తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి ఆ, గడిచినటువంటి పదవ తారీఖున నందిగామ ప్రాంతంలో మీటింగ్లో ఉన్నప్పుడు దేవుడు ప్రార్థనలో ఉన్న సమయంలో కొన్ని విషయాలు ప్రార్థించడానికి దేవుడు తెలియజేస్తున్నారు. వాటిల్లో ప్రాముఖ్యంగా ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికా యొక్క క్షేమం కోసం ప్రార్థించమని దేవుడు తెలియజేశారు. అమెరికాలో మరలా గొప్ప ఉప్పెన, అది ఆ, ఆర్థికంగా కానీ లేకపోతే ప్రాణ నష్టం కానీ లేకపోతే ఏదో ఒక రూపంలో ఒక గొప్ప ఉప్పెన అనేది రాబోతున్నట్టుగా దేవుడు తెలియజేశారు. అమెరికా యొక్క క్షేమం కోసం ప్రార్థించాలని ప్రతి ఒక్కరికి నేను దేవుని ప్రేమను బట్టి బ్రతిమలాడుతున్నాను.
ఒకవైపు మంచు, మరొక వైపు కార్చిచ్చు. హాలీవుడ్ సిటీ మొత్తం మంటల్లో కాలి బూడిదైపోయింది. ఎంతో మంది సెలబ్రిటీల ఇళ్లు తగలబడిపోయాయి. ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, వంద కాదు, లక్షల కోట్ల ఆస్తి నష్టం. అమెరికా చరిత్రలో మునుపెన్నడూ చూడని విధ్వంసం ఇది. ఎక్కడ మంట అంటుకుందో తెలియదు. కుట్రకోణమా ఇప్పుడే తెలియదు. కానీ ప్రస్తుతం వేలాది ఎకరాలైతే బూడిదైపోయాయి. లక్షల మంది నిరాశ్రయులుగా మిగిలిపోయారు. వందల మంది సిబ్బంది రాత్రింబవళ్లు శ్రమిస్తున్న మంటలు మాత్రం ఇంకా అదుపులోకి రావట్లేదు. ఇంతకీ ఈ దావాగ్నికి కారణం ఏంటి?
లాస్ ఏంజలస్ కార్చిచ్చు హాలీవుడ్లోని ఐకానిక్ నిర్మాణాలను కాల్చి బూడిద చేసేంతలా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఆస్కార్ అవార్డులు ప్రదానం చేసే ప్రఖ్యాత డాల్బీ థియేటర్ను కూడా అక్కడి అగ్నిమాపక శాఖ ఖాళీ చేయించింది. దీంతో ప్రస్తుతం జరుగుతున్న ఆస్కార్ నామినేషన్ ప్రక్రియ కూడా ఆలస్యం కానుంది. గురువారం హాలీవుడ్లో సరికొత్త కార్చిచ్చు పుట్టిందని అధికారులు ప్రకటించారు. ఇది అత్యంత వేగంగా వ్యాపిస్తుండటంతో హాలీవుడ్ హిల్స్ ను ఖాళీ చేయించారు అధికారులు. చాలా మంది సినీ తారలు ఇళ్లు, సంపదను కోల్పోయారు. మొత్తంగా రెండు వేల నిర్మాణాలు దగ్ధమైనట్టు లెక్కలు చెప్తున్నాయి. ఐదుగురు వరకు ప్రాణాలు కోల్పోయారు. దాదాపు ఒకటి పాయింట్ మూడు లక్షల మందిని ఇళ్లు ఖాళీ చేయించారు. ఇప్పటి వరకు మొత్తం ఆరు చోట్ల కార్చిచ్చులు వ్యాపించినట్టు అధికారులు ప్రకటించారు. వీటిల్లో పదిహేను వేల ఎనిమిది వందల ఎకరాలను కాల్చి బూడిద చేసిన పాలిసాడ్స్ ఫైర్ అతిపెద్దది. దీని తర్వాత ఈటన్ ఫైర్ పదివేల ఎకరాలను దగ్ధం చేసింది. ఆల్టడేనా, పసాడేనా ప్రాంతాల్లో ఇది ఉంది. ఇక హాలీవుడ్ హిల్స్ ను చుట్టుముట్టిన సన్సెట్ ఫైర్ వేగంగా వ్యాపిస్తోంది. సైల్మర్ ప్రాంతంలో హోరెస్ట్ ఫైర్ ఎనిమిది వందల ఎకరాలను బూడిద చేసింది. లిడియా ఫైర్ మూడు వందల యాభై ఎకరాలను కాల్చేసింది. ఇక ఉడ్లీ ఫైర్ ను అధికారులు నియంత్రించారు. లాస్ ఏంజలస్ సంపన్న ప్రాంతం కావడంతో నష్టం కూడా భారీగానే ఉంది. ఇప్పటి వరకు యాభై బిలియన్ డాలర్లు అంటే నాలుగు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయల సంపద కాలిబూడిదైంది.
అమెరికా లాస్ ఏంజలస్లో చెలరేగిన కార్చిచ్చులు అణుబాంబు సృష్టించిన విధ్వంసాన్ని గుర్తు చేస్తున్నాయి. ఎటు చూసినా బూడిదైన నిర్మాణాలు, దట్టమైన పొగలు వ్యాపించిన దృశ్యాలు శ్మశానాన్ని తలపిస్తున్నాయి. లాస్ వేగాస్ చరిత్రలోనే అత్యంత వినాశకరమైన కార్చిచ్చులుగా పాలిసైడ్స్ ఫైర్, ఈటన్ ఫైర్లు నిలిచాయి. పాలిసైడ్స్ కార్చిచ్చు శాంటా మోనికా నుంచి మాలిబు వరకు విధ్వంసం చేస్తే, ఈటన్ ఫైర్ తూర్పు దిక్కున మొత్తంగా ముప్పై నాలుగు వేల ఎకరాలకు పైగా భూభాగాన్ని బూడిద చేసింది. ప్రస్తుతం గాలుల వేగం తగ్గినందున సహాయ చర్యలు ముమ్మరం చేయగా మరోసారి వేగంగా గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ కార్చిచ్చుల ధాటికి పసిఫిక్ తీరం నుంచి పసాదేనా తీరం వరకు పదివేలకు పైగా ఇళ్లు, ఇతర నిర్మాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఇప్పటి వరకు పది మంది మరణించారు. ప్రభావిత ప్రాంతాల నుంచి హాలీవుడ్ సెలబ్రిటీలు సహా లక్ష ఎనభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరో రెండు లక్షల మందికి ముప్పు పొంచి ఉన్నట్టు అధికారులు తెలిపారు. హాలీవుడ్, హాలీవుడ్ హిల్స్ కు ముప్పుగా వాటిల్లిన సన్సెట్ ఫైర్ ను పూర్తిగా అదుపులోకి తెచ్చినట్లు చెప్పారు. మంటల కారణంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం వాటిల్లిందని ఆక్యువెదర్ అంచనా వేసింది.
Praise lord, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుడు తెలియజేసినటువంటి ప్రవచనాలు, సంభవించబోయే సంగతులు ప్రార్థించు నిమిత్తమై ఇలాగ ఛానల్ ద్వారా తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికా ప్రాంతంలో, అమెరికా యొక్క భౌగోళిక పటంలో మార్పులు రాబోతున్నట్టుగా, గొప్ప విస్ఫోటనం జరిగి ఒక ప్రాంతం అనేది కనుమరుగైపోతున్నట్టుగా, అమెరికా భౌగోళిక పటం మార్పు చెందబోతున్నట్టుగా దేవుడు తెలియజేశారు. ఆ ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
అగ్గి ఆరటం లేదు, నీరు చాలటం లేదు. అమెరికాలో లాస్ ఏంజలస్లో పరిస్థితి ఇంకా అదుపులోకి రాలేదు. లాస్ ఏంజల్స్లో రేగిన కార్చిచ్చు మరింత వేగంగా వ్యాపిస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరుగుతూ ఉండటం ఆందోళనకు గురిచేస్తుంది. దవనాలానికి బలైపోయిన వారి సంఖ్య పదహారుకు చేరుకుంది. ఇందులో ఒక్క ఎటౌన్ ఫైర్లోనే పదకొండు మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తోంది. బలమైన గాలుల ధాటికి మంటలు అదుపులోకి రాకపోగా చుట్టుపక్కల ప్రాంతాలకు మరింత వేగంగా వ్యాపిస్తున్నాయి. దీంతో మంటలను అదుపు చేయటం ఫైర్ సిబ్బంది వల్ల కావటం లేదు. ఆరు చోట్ల ఆరని పెను జ్వాలలు కమ్మేసిన దుమ్ము, ధూళి, మేఘాలు, నిప్పు కణికల స్వైర విహారంతో లాస్ ఏంజల్స్ నగరంలో కొండ ప్రాంతాలు మసిబారిపోతున్నాయి. వేల ఎకరాల్లో అటవీ ప్రాంతాలను కాల్చి బూడిద చేసిన వేడి గాలులు అదే బూడిదను జనావాసాలపైకి ఎగదోస్తూ మిగతా పరిసరాలను దుమ్ము కొట్టుకుపోయేలా చేస్తున్నాయి.
అమెరికాలోని లాస్ ఏంజల్స్ నగరాన్ని కార్చిచ్చు బుగ్గి చేస్తోంది. ఎక్కడ చూసినా కాలిపోయి బూడిదగా మారిన ఇళ్లు కనిపిస్తున్నాయి. ఎగసిపడుతున్న మంటలు, పొగ అంతరిక్షంలో ఉన్న ఉపగ్రహాలకు కూడా కనిపిస్తున్నాయి.
అత్యంత సంపన్నమైన నగరంగా పేరుగాంచిన లాస్ ఏంజలస్ ఇప్పుడు మరుభూమిని తలపిస్తోంది. పసిఫిక్ పాలిసేడ్స్ ప్రాంతంలో అత్యంత ఖరీదైన విలాసవంతమైన భవనాన్ని కార్చిచ్చు బుగ్గి చేసింది. ఆ భవనం విలువ దాదాపు నూట ఇరవై ఐదు మిలియన్ డాలర్లు ఉంటుందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అంటే మన కరెన్సీ ప్రకారం ఆ భవనం విలువ పదివేల మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. ఆ భవనంలో పద్దెనిమిది పడక గదులు ఉన్నట్టు సమాచారం. ఈ భవంతి లుమినార్ టెక్నాలజీస్ సీఈఓ ఆస్టిన్ రస్సెల్దిగా తెలుస్తోంది. ఆస్తి నష్టం సుమారు నూట యాభై మిలియన్ డాలర్లకు పెరగొచ్చని ఆక్యువెదర్ సంస్థ అంచనా వేసింది. అమెరికా బీమా రంగం కూడా ఈ కార్చిచ్చు దెబ్బకు కుదేలయ్యే పరిస్థితి నెలకొంది.
అమెరికాలోని లాస్ ఏంజల్స్ చుట్టుముట్టిన కారు చిచ్చు వేలాది ఎకరాలను భస్మీపట్లం చేస్తోంది. హాలీవుడ్ స్టూడియోస్తో పాటు కీలక నిర్మాణాలున్న కొండ ప్రాంతాలకు కూడా అగ్నికీలలు వ్యాపించాయి. హాలీవుడ్ సెలబ్రిటీస్ కుబేర్ల ఇళ్లను కారు చిచ్చు తాకడంతో వాళ్ళంతా ఇప్పటికే ఇళ్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ప్యారిస్ హిల్టన్ లాంటి హాలీవుడ్ నటుల ఇళ్లు కూడా మంటలు అంటుకున్న ఇళ్ల జాబితాలో ఉంది. వర్షాలు పడకెండిపోయిన అటవీ ప్రాంతంలో అంటుకున్న అగ్గిరవ దావానంలా వ్యాపించి ఇప్పుడు వేల ఎకరాల్లో అడవిని కాల్చి బూడిద చేస్తోంది. పసిఫిక్ తీర ప్రాంతం నుంచి మొదలై ఐదు వేర్వేరు ప్రాంతాల్లో అగ్ని రాజుకుని వేల ఎకరాలకు వేగంగా వ్యాపించి వందల ఇళ్లు, ఆఫీస్ కార్యాలయాలు, దుకాణాలు, స్కూల్స్ మంటల్లో కాలిపోయాయి. ఈ ఘటనలో ఐదుగురు ప్రాణాలు వదిలారు.
క్రీస్తునందు పిల్లరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ నా శుభాభివందనాలు. ప్రతి వారం దేవుడు తెలియజేసిన విషయాలు ప్రార్థించడానికి ప్రార్థనా విషయాల రూపంలో తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి గడిచినటువంటి పదవ తారీఖున నందిగామ ప్రాంతంలో మీటింగ్లో ఉన్నప్పుడు దేవుడు ప్రార్థనలో ఉన్న సమయంలో కొన్ని విషయాలు ప్రార్థించడానికి దేవుడు తెలియజేస్తున్నారు. వాటిల్లో ప్రాముఖ్యంగా ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికా యొక్క క్షేమం కోసం ప్రార్థించమని దేవుడు తెలియజేశారు. అమెరికాలో మరలా గొప్ప ఉప్పెన, అది ఆ ఆర్థికంగా కానీ లేకపోతే ప్రాణ నష్టం కానీ లేకపోతే ఏదో ఒక రూపంలో ఒక గొప్ప ఉప్పెన అనేది రాబోతున్నట్టుగా దేవుడు తెలియజేశారు. అమెరికా యొక్క క్షేమం కోసం ప్రార్థించాలని ప్రతి ఒక్కరికి నేను దేవుని ప్రేమను బట్టి బ్రతిమలాడుతున్నాను.
అమెరికాలోని కాలిఫోర్నియాలో దావాగ్ని అదుపులోకి రావటం లేదు. బలమైన గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల వేళ ముప్పు మరింత పెరిగింది. కార్చిచ్చు కారణంగా ఇప్పటివరకు ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గల్లంతయ్యారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. పంతొమ్మిది వేల నిర్మాణాలు కాలి బూడిదవగా లాస్ ఏంజలీస్లో ఇంటి అద్దెలు రెట్టింపయ్యాయి. అమెరికాలోని ఇతర ప్రాంతాలు సహా కెనడా, మెక్సికో నుంచి అదనపు అగ్నిమాపక సిబ్బందిని లాస్ ఏంజలీస్కు తరలించారు.
దావాగ్ని కారణంగా కాలిఫోర్నియాలో పన్నెండు వేల ఇళ్లు, ఇతర నిర్మాణాలు కాలిబూడిదయ్యాయి. అనేక కార్లు అగ్నికి ఆహుతయ్యాయి. పసిఫిక్ పాలిసేడ్స్ లో వ్యాపించిన మంటలు ఇరవై మూడు వేల ఏడు వందల పదమూడు ఎకరాలను దగ్ధం చేయగా, ఈటన్లో వ్యాపించిన మంటలు పద్నాలుగు వేల నూట పదిహేడు ఎకరాలను దహించేశాయి. రెండు చోట్ల కలిపి దాదాపు పంతొమ్మిది వేల నిర్మాణాలు ఖాళీ బూడిదయ్యాయి. సహాయక చర్యల్లో ఎనిమిది వందల మంది ఖైదీలు కూడా పాలు పంచుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. కార్చిచ్చుల వల్ల ఇప్పటి వరకు అమెరికా చరిత్రలో ఎన్నడూ లేనంత నష్టాన్ని ఈ దావాగ్ని మిగిల్చిందని యాక్యువెదర్ అంచనా వేసింది. రెండు వందల యాభై బిలియన్ డాలర్ల వరకు నష్టం జరిగే అవకాశం ఉందని తెలిపింది. పాలిసేడ్స్, ఈటన్ ప్రాంతాల్లో వేల మంది నిరాశ్రయులుగా మారి సాయం కోసం అర్థిస్తున్నారు.
అమెరికాలో ప్రకృతి కన్నెర్ర చేసింది. కాలం కాని కాలంలో వైల్డ్ ఫైర్ కమ్మేస్తోంది. చలికాలంలో అగ్నిదేవుడు తాండవం చేస్తున్నాడు. అగ్రరాజ్యాన్ని ఆరని మంటలు వణికిస్తున్నాయి. సంపన్నుల నగరం లాస్ ఏంజల్స్ బుగ్గిపాలైంది. తమ ఇళ్లన్నీ కాలి బూడిదవ్వడం చూసిన హాలీవుడ్ స్టార్లు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు తరలిపోయారు. అసలేంటి వైల్డ్ ఫైర్ ఎందుకింతగా చెలరేగుతోంది? మంటలను అదుపు చేయడంలో సోకాల్డ్ యుఎస్ ఎందుకు విఫలమవుతోంది? అమెరికాలో నిప్పు తుఫాను విరుచుకుపడుతోంది. ఎటు చూసినా ఎగిసిపడుతున్న మంటలతో హాలీవుడ్ నటుల హై క్లాస్ భవనాలన్నీ బూడిదగా మారాయి. కోట్లాది రూపాయల కార్లు, ఫర్నిచర్, వస్తువులు సర్వస్వాన్ని వదిలేసి కట్టుబట్టలతో సెలబ్రిటీలు రోడ్డున పడ్డారు. మన భారతీయ నటి ప్రియాంక చోప్రా ఇల్లు కూడా బుగ్గిపాలైంది. ఆ మాటకొస్తే ట్రంప్ కొడుకు నివాసం, బ్రిటన్ యువరాజిల్లు, అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ ఇల్లు కూడా ఖాళీ బూడిదయ్యాయి. అమెరికాలో చాలా మంది గొప్పోళ్ల ఇళ్లన్నీ కార్చిచ్చులో కాలిపోయాయి. ఈ విధ్వంసం ఖరీదు పదమూడు లక్షల కోట్లని ఒక అంచనా. దీన్ని బట్టి నష్టం ఏ మేరకు జరిగి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ప్రపంచాన్నే శాసించే అమెరికా ఈ మంటలను మాత్రం కంట్రోల్ చేయలేకపోయింది. బీచ్ పక్కనున్న ఇళ్లు కూడా మంటల్లో కాలిపోయాయంటే ఈ వైల్డ్ ఫైర్ ఏ రేంజ్లో విజృంభించిందో ఊహించవచ్చు. అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రం Los Angeles, greater Los Angeles అటవీ ప్రాంతంలో జనవరి ఏడున కార్చిచ్చు అంటుకుంది. మొదట పది ఎకరాల్లో చెలరేగిన కార్చిచ్చు కొన్ని గంటల్లోనే మూడు వేల ఎకరాలకు పైగా వ్యాపించింది. ఈ అగ్ని ప్రమాదం తాకిడికి ఈ ప్రాంతాల్లో లక్షా ఎనభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ దావానంలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది ప్రాణాలను బలిగొంది. దీనిని చరిత్రలో అత్యంత ఖరీదైన కార్చిచ్చుగా బీమా కంపెనీలు భావిస్తున్నాయి.